Tamil super star Vijay Thalapathy cinema JanaNayagan movie January 9th release కానుంది. అయితే ఈ సినిమా ఇప్పుడు వాయిదా అయిందని చెప్పి, ఈ సినిమా జనవరి 9th release కావట్లేదని చెప్పి అనేక వార్తలు వస్తున్నాయి. అసలు ఏం జరుగుతుందో చూద్దాం. ఈ సినిమా యొక్క సర్టిఫికేట్స్ అంటే సిబిఎఫ్సి సర్టిఫికేట్, అంటే సెన్సార్ బోర్డ్ సర్టిఫికేట్స్ ఇంకా వాళ్ళు ఇవ్వలేదు. దానికి కారణం ఏమిటి? దానికి కారణం ఏమిటంటే ఈ సినిమాలో కొన్ని మతపరమైన వ్యాఖ్యలు ఉన్నాయి అని చెప్పి రివైజ్ కమిటీకి సెన్సార్ బోర్డు పంపించింది. సో ఇంతవరకు సిబిఎఫ్సి సెన్సార్ బోర్డు రిపోర్ట్ రాలా. సెన్సార్ బోర్డు రిపోర్ట్ రాకుండా సినిమా రిలీజ్ చేయలేం. దీనిపై ఆ సినిమా ప్రొడ్యూసర్స్ మద్రాస్ హైకోర్టుని సంప్రదించారు. ఇప్పుడు మద్రాస్ హైకోర్టుకి సిబిఎస్కి మధ్య డిస్కషన్ జరుగుతుంది. ఇప్పుడు సిబిఎఫ్సి సెన్సార్ బోర్డు సర్టిఫికేట్ ఇచ్చిద్దా ఇవ్వదా? అసలు విషయం కోసం ఇంకో విషయం ఏంటంటే ఈ సినిమా తెలుగులో మన బాలయ్య బాబు భగవత్ కేసరి సినిమాకి రీమేక్. కంప్లీట్ సినిమా రీమేక్ అయినప్పటికీ అది ఇంకా జనాలు చెప్పలేదు. చెప్పకపోయినా సరే ఆ ట్రైలర్ చూస్తే యాజ్ it is Balakrishna Bhagavanth Kesari cinema లాగే ఉందని చెప్పి ఎవరైనా చెప్తారు. ఏదేమైనా విజయ్ రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఇదే లాస్ట్ మూవీ అని చెప్పి, ఆఖరి మూవీ అని చెప్పి జనవరి 9 పెద్ద తమిళనాడు రాష్ట్రంలో పెద్ద సెన్సేషన్ రిలీజ్ అవుతుంది. ఇప్పటికే ఈ సినిమా బ్లాక్లు టికెట్ 5,000 నుంచి 10,000 దాకా అమ్ముతున్నాడు. మరి ఈ సినిమా జనవరి 9th release అయిద్దాం. ఇంకా అదే రోజున ప్రభాస్ సినిమా, ప్రభాస్ రాజా సాబ్ సినిమా కూడా రిలీజ్ అవుతుంది. సో ఇద్దరు పాన్ ఇండియా సూపర్ స్టార్స్ యొక్క మధ్య ఒకే రోజు సినిమా రిలీజ్ కావటం ఇది ఒక పెద్ద సెన్సేషన్. మరి ఈ సెన్సార్ బోర్డు ఇష్యూ రిజాల్వ్ అయిద్దా అవదా? Tamil super star Vijay last movie అనుకున్న టైంకి రిలీజ్ అయిద్దా అవ్వదా? ఈ సినిమా సక్సెస్ అయిద్దా లేదా? దీనిపై మీ కింద కామెంట్ రూపంలో చెప్పండి. బాయ్.